దీవెనాలెన్నో పొందెదము ఆజ్ఞలను నెరవేర్చినచో, దీవెనాలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి, నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి, నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నిద్ర భారం. ప్రార్థన చేసుకుందా. పరలోకమందున తండ్రి, దైవ ప్రభువా, దైవ తండ్రి, మా తండ్రి, మా ప్రభువా, గొప్ప దేవ, మీకెంతో వందనాలు. ఈరోజు మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడు. దాసులు తన ఇంట్లో చేరి ప్రార్థించుకునే బాధ్యతను మాకు అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు. దేవుని యొక్క మాటల ద్వారా, మీ మాటల ద్వారా మాతో మాట్లాడవలసి మనవి చేస్తూ కృతజ్ఞులమై వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దేవుడి గ్రంథంలో నుంచి రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం. 6వ అధ్యాయము 12వ వచనం. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం. మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానంతటిని ఆశీర్వదించుచున్నాడు సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సాహముతో తీసుకుని వచ్చెను. 11వ వచనంలో కూడా మాట చూస్తే, యెహోవా మందసం 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించాడు. ఆ దినాల్లో మనకు తెలుసు, మరి కిర్యతారీం అక్కడ ఉన్నప్పుడు దావీదు మరి ఆ మందసాన్ని తీసుకొస్తూ వచ్చాడు. మందసాన్ని తీసుకొస్తూ ఇశ్రాయేలు ఫిలిష్తీయులు దగ్గర నుంచి వచ్చిన తర్వాత మందసాన్ని ఒక దగ్గర ఉంచితే అక్కడి నుంచి తీసుకొచ్చి దావీదు ఇది ఇక్కడ ఉండకూడదు, యెరూషలేములో ఉండాలి, అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని తీసుకొచ్చాడు. అయితే దావీదు తనకు ఒక చోటు ఏర్పరిచిన స్థలానికి తీసుకువెళ్తూ ఉంటే అక్కడ ఒక ప్రమాదం జరిగింది. మనకు తెలుసు, ఉజ్జా అనేటువంటి యాజకుడు చనిపోయినాడు. పెరెస్ ఉజ్జా, ఆ ఉజ్జా చనిపోయినాడు. తన భయం వేసిపోయింది. అరే మనము మరి ఈ యొక్క మందసం మన దగ్గర ఉంటే చాలా కష్టము, ఎంతో దైవ పరిశుద్ధతతో పవిత్రతతో జాగ్రత్తగా ఉంటేనే కానీ మన ప్రాణాలు మనం కాపాడుకోలేమని ఏం చేశారంటే దావీదు ఓబేదెదోము ఇంట్లో దగ్గర ఉండదు కదా అని ఓబేదెదోము ఇంట్లో పెట్టేశారు. అయితే ఓబేదెదోము ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఆ యొక్క మందసము ఏ ఏ ఇంట్లో అయితే ఉందో ఆ ఇంటిని వారికి కలిగిన వాటన్నింటిని ఏం చేశాడంట దేవుడు ఆశీర్వదించాడు. మనం రెండో దినవృత్తాంతాలు అక్కడ చూస్తే ఏముందంటే ఓబేదెదోము ఇంట్లో ధనము బంగారు అన్నీ కూడా ఉన్నాయి. ఎట్లా వచ్చినాయి? దేవుని మందసం ఉండడం ద్వారా దేవుడు ఆ కుటుంబాన్ని ఆ ఇంటిని బహుగా దీవించి ఆశీర్వదించాడు. ఈ సంగతి దావీదుకు 3 నెలల తర్వాత తెలిసింది. 3 నెలల తర్వాత తెలిస్తే ఒరే అతను ఒక్కడే ఆశీర్వదింపబడితే కాదు, ఇక మందసాన్ని తీసుకురావాలని మరి మళ్ళీ అందరం తీసుకుని వెళ్ళి మరి చేసిన తప్పును సరిదిద్దుకొని దేవుని మందసాన్ని యాజకులు ఎత్తుకొని వచ్చారు. ఇక్కడ మనం చూసుకుంటున్నాం దేవుని మందసము ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం. ఎక్కడుంటే ఇంట్లో ఉన్న ఆశీర్వాదమే, దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదమే, వేరే దగ్గర ఉన్న ఆశీర్వాదమే, ఎక్కడైనా సరే ఆ మందసం అనేది ఆశీర్వాదానికి కారణముగా మనము చూస్తుంటున్నాం. మందసము ఆశీర్వాదానికి కారణం. మన ఇంట్లో కూడా దేవుని మందసం అనేది ఉండాలి. మన ఇల్లు ఆశీర్వింపబడాలా, దీవింపబడాలంటే మందసం అంటే అర్థం ఏమిటి? దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాక్యం అనేది మనం చూస్తాం. ఈ మందసము మన ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? బహుగా ఆశీర్వదిస్తాడు. ఏ కుటుంబం అయితే దేవుని యొక్క సన్నిధి కలిగి ఉంటుందో ఆ కుటుంబంలో ఆశీర్వాదం. ఒకవేళ ఆ కుటుంబంలో ధనధాన్యాలు ఉండాల్సిన అవసరం లేదు, సంతోషం, సమాధానము, మరి తృప్తి అనేటి కలిగి ఉండేటి ధనధాన్యాల కంటేనూ గొప్పటి. తృప్తి, ఆనందము, సంతోషం అనేది ధనధాన్యాలు కలిగిన దానికంటేనూ గొప్పవి. అవి లేకపోతే అన్నీ ఉండి కూడా కనీసం ఆ పిల్ల కాలు దొక్కుతుంది కదా, అన్నీ ఉండి కూడా మరి తృప్తి లేకపోతే, సంతోషం లేకపోతే, ఆనందం లేకపోతే, కొద్ది విశ్రాంతి నెమ్మది లేకపోతే అన్నీ ఉండి కూడా వ్యర్థము. కాబట్టి దేవుని సన్నిధి దేవుని ఇంట్లో ఎవరింట్లో అయితే ఉంటుందో, దేవుని మందసం, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంటిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మన ఇంటిలో దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సన్నిధి, మనం కూడా దేవుని సన్నిధిని ఇక్కడ కలిగి ఉండేటట్టుగా చూసుకోవాలి. నెలకొక్కసారైనా సరే ఈ ఇంటిలో నుంచి దేవుని యొక్క రాజ్య సువార్త ఏం కావాలా? ప్రకటింపబడాలి. చాలామంది ఇళ్లలో మీటింగ్ పెట్టాలంటే ఇక బడాయికి పోతా అంటారు. బడాయి అంటే అర్థం ఏది? గొడవనా? గొప్పలంటే బడాయి అంటే ఇక్కడ భాషలో గొప్ప అని అర్థం. గొప్ప గొప్ప పోవడం అంటే మీటింగ్ పెడితే భోజనాలు పెట్టాలి, చికెన్లు పెట్టాలి, మీటింగ్ కానీ. అరే మీటింగ్ అవన్నీ మనకు అవసరం కాదు. మనము కావాల్సింది దేవుని వాక్యము, దేవునికి ఆశీర్వాదం ఇతరులకు కావాలి. కొన్ని కొన్నిసార్లు కొందరి ఇళ్లల్లో దేవుని సన్నిధి కూడా జరుగుతూ ఉంటుంది. ఆ కుటుంబాన్ని ఒకప్పుడు ఆశీర్వపడకపోయినా కూడా చాలా కష్టం. దేవుని మందిరము, దేవుని సన్నిధి అనేది ఇండల్లో ఉండడం అనేది చాలా కష్టం. అయితే ఒక కుటుంబం అనేది దైవ గ్రంథంలో అకులా ప్రిస్కిల్లా అనేటువంటి కుటుంబము ఉంది.
ఎక్కువ పైకి పైకి
అకులా ప్రిస్కిల్లా అనే కుటుంబము ఉంది. అకులా ప్రిస్కిల్లా అనే కుటుంబం ఉంది. ఈ కుటుంబము దేవుని యొక్క మందిరము ఆ కుటుంబంలో, ఆ ఇంటిలో జరిగేదంట. చూడండి, రోమా రాసిన పత్రిక 16వ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం, చివరి అధ్యాయం. ఇక్కడ మనకు చెప్పబడిన మాట మనకు కనబడతా ఉంది. 3వ వచ్చి 4వ వచ్చి చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 3, 4.
బెటర్ పెంచి
రోమారా బెన్సే నీకుంది నా చేతిలో.
దా ఎడగుచ్చుతురా దా
క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును ఆకులకును నా వందనములు చెప్పుడి.
క్రీస్తు యేసునందు నా జత పని ప్రిస్కిల్లకును అకులకును నా వందనం చెప్పుడి.
దా
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను నొచ్చుటకైనను తెగించిరి.
సిద్ధపడరి.
మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి.
మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు. వారి ఇంటిలో ఏం జరుగుతూ ఉంది? సంఘము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరం. అయితే వారు ఎలాంటి వారు అంటే మరి డేరాలు కుట్టేటువంటి అనుభవం కలిగిన వారు, డేరాలు కుట్టేవారు, డేరాలు కుట్టేటువంటి వారుగా మనం చూస్తూ ఉంటున్నాం.
మీ తమ్ముడు తీసుకున్నట్టు
అలాంటి వారు వాళ్ళు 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 ఏముంది, వాళ్ళకు తృప్తి ఉంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది. తమ కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి నడపబడడం అని ఎంతో ఉంది. ఎందుకంటే దేవుని ఆశీర్వాదం ఉంది. అక్కడ డబ్బులు, ధనాలు, బంగారు ఏం లేవు. ధనాలు బంగారు ప్రాముఖ్యం కాదు, దేవుని యొక్క సన్నిధి అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క మందిరం, దేవుని మందిరం. అందుకే ఓబేదెదోము ఇంట్లో మనం అనుకుంటాం కానీ ఎట్లా ఆశీర్వించినాడు అబ్బా, ఊరికి మందసం పెడితే ఆశీర్వించాడు, అంత తేలిక కాదు. మందసం పెట్టాలంటే దానికి ప్రత్యక్ష గుడారము వేసి తీరాల్సిందే. అంతా కలిసి 10 అడుగులు, 10, 20, 30 అడుగులు వేయాల్సిందే. వేసిన తర్వాత ప్రతిరోజు అక్కడ ఏం జరగాల? దహన బలులు జరగాల, ధూపం వేయాలా. అంత తేలికైన విషయం కాదు అది. వారి ఇంటిలో, ఇంటి ఆవరణంలో రోజు వాళ్ళకు రెస్ట్ కూడా ఉండదు.
ప్రతిరోజు మనుషులు వస్తూనే ఉంటారు, దహన బలులు జరుగుతూ ఉంటే మంట మండుతూనే ఉంటుంది, ధూపం జరుగుతూనే ఉంటుంది, విసుగు వస్తుంది. కానీ విసుగు ప్రాముఖ్యం కాదు, కానీ అక్కడ ఉన్నంతసేపు ఆ యొక్క ఇంటిని ఆ ప్రభువు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. మరి దేవుని యొక్క మందిరము అకులా ప్రిస్కిల్లా ఇంట్లో జరుగుతూ ఉంటే దేవుడు ఆ కుటుంబాన్ని కూడా ఏం చేశాడు? ఆత్మీయంగా, భౌతిక సంబంధం కాదు, మనకు భౌతిక సంబంధంగా చూస్తారు కానీ ఈ రోజు ఉంటారు రేపు పోతారు. ఆత్మీయంగా జరిగేటువంటి ఆశీర్వాదము ఆ కుటుంబానికి ఎంతో ప్రాముఖ్యం. కాబట్టి మన కుటుంబంలో కూడా ఆత్మీయంగా ఇంటిలో దేవుని మీటింగ్ జరగాలి, ప్రార్థన జరగాలి. నెలకు ఒకసారి అయినా సరే దైవ సేవకులను పిలిపించుకొని ప్రార్థన చిన్నగా, ఏవో పెద్ద రావాల్సిన అవసరంలే, అందరికి చెప్పాల్సిన అవసరంలే, చిన్నగా మనం ప్రార్థన పెట్టించుకోవాలి. ఇట్లా మనకు అవకాశం ఉందనుకో, ఇక్కడ ఉంటున్నారు అనుకో, ఒక చిన్న మైక్ పెట్టుకొని ఏదో 10 మందికి వినపడినా చాలు దేవుని వాక్యం. ప్రతి నెల కూడా మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని వాక్యము అదే మనం ఏంటాము, ప్రార్థన పెట్టాలంటే ఏం చేయాలా? చికెన్లు మటన్లు పెడితే కానీ మనకు తృప్తి ఉండదు. అర్థమైందా? చికెన్లు మటన్లు అవసరం లే, మన ఇంటిలో నుంచి దేవుని యొక్క ఆశీర్వాద సువార్త బయటికి వెళ్ళాలి, అది ప్రాముఖ్యమే. కాబట్టి మాకు కడప జిల్లాలో ఎట్లుంటుందంటే కొన్ని కొన్ని చోట్ల మీటింగ్లు, క్రిస్మస్ సందర్భం మీటింగ్ జరిగినాయనుకో, ప్రతిరోజు క్రిస్మస్ సందర్భం ఒక నెల ముందే ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకి సువార్త, ప్రతిరోజు 5 గంటలకు 4 గంటల 4:30 లేచి ఎవరింటికాడే సరే వాళ్ళు టిఫిన్ పెట్టినా అవసరం, టిఫిన్ పెట్టకపోయినా అవసరం లే, వాటికాడ పోవడం, చిన్న మైకి పెట్టడం, మీటింగ్ పెట్టడం. ప్రతిరోజు క్రిస్మస్ సందర్భంగా 5 గంటలకు ఉదయాన్నే పోవాలా, 5 గంటలు లేచి 6:30 7 గంటలకు ప్రార్థన చేసి రావడం, అట్లాగా జరిగేవి. కానీ అవసరాలు మనకు ఉన్న సమయం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఉపయోగించుకోవాలి. ఆ సమయాన్ని మనం ఏం ఉపయోగించుకోవాలి. అందుకే దేవుని ఆశీర్వాదం కుటుంబానికి ధన సమృద్ధితో కాదు, ఆత్మ సంబంధంగా తృప్తి సంతోషముతో దేవుని యొక్క ఆ యొక్క ప్రసన్నతతో దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపబడేదిగా మన కుటుంబాలు ఉండాలనేది గుర్తించుకోవాలి. అకులా ప్రిస్కిల్లా ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు, వారు కూడా తమ ఇంటిలో మరి దేవుని యొక్క సన్నిధిని ఎక్కువగా వారు మరి ఉండేటట్టుగా చూసుకునేవారు. ఇక్కడ మన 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 కుటుంబం కూడా ఆశీర్వపడాలంటే ఏం కావాలి చెప్పండి?
దేవుని సన్నిధి.
దేవుని సన్నిధి మనలో ఉండాలా. ఆ సన్నిధి కొరకే మనము మన కుటుంబాన్ని ద్వారాన్ని తెరవాలా. కాబట్టి గుర్తించుకుందాం, ప్రభు మనకు సహాయం చేయనట్టు ఆశీర్వాదం ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించినట్టుగా ఆ యొక్క మందసం ఉన్నందుకు ఆశీర్వదింపబడ్డారు. మందసం ఉన్నందుకే. కాబట్టి ఆ మందసమే దేవుని యొక్క మందిరంగా మార్చబడిందిగా మనం చూస్తుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీ స్తోత్రాలు. విలాసిని తన భర్త మోసెస్ని బట్టి వందనాలు, తన తల్లిని బట్టి వందనాలు, తండ్రిని బట్టి వందనాలు, ఇంకో సహోదరుని బట్టి కూడా వందనాలు. ఈ కుటుంబం ప్రభావ మిమ్మల్ని తెలుసుకున్నారు, మిమ్మల్ని విశ్వసించారు. మీ సన్నిధికి వస్తూ ఉంది విలాసిని ప్రభా. మరి అక్కడ ఐటీఐలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. గత సోమవారం డెడికేషన్ జరిగింది ప్రభా. మీరు ఆ గృహాన్ని మీరు దీవెనకరంగా మార్చండి. ఆ గృహము అనేకమైన దైవబిడ్డలైన వారికి ప్రభా, మరి దాహముతో ఆకలితో ఉన్న వారికి ఆకలిని దాహాన్ని తీర్చేటువంటి కుటుంబంగా మీరు చేయవలసి మనం చేస్తున్నాం. ఎంతోమంది దైవబిడ్డలైన వారికి సేదను, మరి తృప్తిని, ప్రభా నెమ్మదిని ఇచ్చేటువంటి కుటుంబంగా ఆ ఇంటిని గృహాన్ని మీరు చేయవలసి మనం చేస్తున్నాం. ప్రభా మీకు స్తోత్రాలు. బయటకు వచ్చినప్పుడు, వెలుగు వెళ్ళినప్పుడు, లోపల ఉంటున్నప్పుడు మీ దీవెనను ఓబేదెదోము ఇంటిని ఎలాగ ఆశ్రయించారో అలాగా ఆశ్రయించారు. ఆ ఇంట్లో ప్రభా విలువైన వస్తు సామాగ్రి కాదు ప్రభా, దేవుని వాక్యమైనటువంటి బంగారు, మరి ఆ ప్రశస్తమైనటువంటి వాటితో ఆ ఇల్లు అలంకరింపబడటానికి అనుగ్రహించండి, రక్షించండి, కనికరించండి. ప్రభా మీ పరిపూర్ణ చిత్తాన్ని బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దీవించి ఆశీర్వదించండి. మీ దాసుడు కూడా ఆరోగ్య నింపండి, పెరాలసిస్తో బాధపడుతుంటున్నాడు, సహాయం చేయండి. ఇలాగా కుటుంబం మీరు దీవెనతో నింపండి. మోసెస్ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువగా ప్రభా ఉద్యోగమే కాకోకుండా, పనే కాకోకుండా తండ్రి కొంత ఒక గంట 2 గంటల సేపు దేవుని సన్నిధికి ప్రభా సమయాన్ని కేటాయించే బిడ్డగా చేయండి. తన తల్లిదండ్రులు కూడా జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాన్ని రక్షించండి. గత దినాలు కూడా ప్రభా వాళ్ళ ఇల్లు మరి అటు శనివారం ప్రభా వాళ్ళ ఇల్లు కూడా అక్కడ ఫ్లాట్ ప్రభా ఓపెనింగ్ జరిగింది. ఆ కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించిన దేవుడు, వారు కూడా ప్రభా సహాయం చేయండి, తోడ్పడండి. ఇలాగా ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. మీ దాసు రామదాస్ తన కుటుంబాన్ని కూడా బలపరచును, ఆయన సహాయం చేయండి. మీ ప్రేమను బట్టి వందనాలు. మీ దాసు రాజేష్ అక్కడ బట్టి స్తోత్ర. కుటుంబాన్ని బట్టి పిల్లలు దీవించి ఆశీర్వదించు, మీ చిత్తాన్ని నెరవేర్చు. అందరి కుటుంబాలలో మందసం అనేది ఉండి మందసము ద్వారా వారి కుటుంబాలు ఆత్మీయంగా తృప్తితో సంతోషంతో ప్రభా అభివృద్ధి తండ్రి మరి సంతోషాన్ని కలిగి అనేకులకి సంతోషాన్ని ఆనందాన్ని పంచిపెట్టే బిడ్డలుగా మీరు చేయవలసి మనం చేస్తాం. సహాయం చేయండి, బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. మీ ఆతిథ్యాన్ని జ్ఞాపకం, కుటుంబాన్ని దీవించి రక్షించండి. ఓ ప్రభువా, ఒకవేళ మీ చిత్తమైతే ఇక్కడ ప్రతి ప్రభు మరి మీటింగు ప్రభా ఒక నెలకు ఒక్కసారి సరే ప్రభా మీటింగ్ పెట్టడానికి అనుగ్రహించండి. మాకు కావాల్సినటువంటి ప్రభా మరి మైక్ సెట్ కూడా సహాయం చేయండి. ప్రభువా మరి ఇళ్ళ కాడ మీటింగ్లు పెట్టడానికి, సువార్తలు చేయకపోయినా కూడా ఇళ్ళ కాడ మీటింగ్ పెట్టడానికి అనుగ్రహించవలసి మనం వచ్చేస్తుంది. మీ కృపను మీ దయను బట్టి వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన దేవా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించవలసిందిగా విలాసిన పిల్లలు కూడా పాపను కూడా దీవించిన రక్షించగలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించడు వేడుచున్నాం తండ్రి.
తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఈ కుటుంబానికి, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండు గాక.
ఆమేన్.
అందరికీ ప్రేమ.